Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA. ఐకాన్ బాబు చేసే తప్పుడు పనులు అందరికీ తెలుసు. ఆ పనులు నేను చేయకూడదు అనుకుంటున్నాను. మొట్టమొదటిది ఫస్ట్ పాయింట్ వచ్చేసి, ఒకరు ఎదుగుతూ ఉంటే ఏది మంచి పనులు చేస్తూ ఎదుగుతూ ఉంటే, క్లారిటీ ఇస్తున్నా, మంచి పనులు చేస్తూ ఎదుగుతూ జనాల కోసం పాటుపడుతూ ఉంటే వాళ్ళ మీద గ్రడ్జ్తో ఏ పనులు చేయను నేను. ఎందుకంటే ఆ మనిషిని ఎదగనివ్వాలి, జనాల కోసం పనిచేసే మనిషిని ఎదగనివ్వాలి, పవన్ కళ్యాణ్ గారు లాంటి మనిషిని ఎదగనివ్వాలి, డెవలప్ కానివ్వాలి. ఆ మనిషిని కిందికి లాగాలని చెప్పేసి పనికి మాలిన రాజకీయాలు మా ఐకాన్ బాబు చేశాడు. అలాంటి పనులు నేను చేయను. ఎలక్షన్లకు ముందు మీకు తెలుసు, మొత్తం ప్రపంచమంతా పవన్ కళ్యాణ్ గారు గెలవాలని చెప్పేసి సపోర్ట్ అవుతూ ఉంటే ఈయన ఊపుకుంటూ వెళ్ళి వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేశాడు. ఏం పీకింది, ఏం ఊడింది, ఏం లేదు కదా. అలాంటి పనులు పొరపాటును కూడా నేను చేయను. ఎందుకంటే నేను డెవలప్ అయ్యే ప్రాసెస్లో జనసేన కోసం, మా పవన్ కళ్యాణ్ కోసం నేను ముందుకు వెళ్తున్న ప్రాసెస్లో నాకు ఎన్నో ఆఫర్లు రావచ్చు. ఎందుకంటే పబ్లిసిటీ ఎక్కువ అయ్యే కొద్దీ అంటే ఆఫర్లు ఎక్కువ వస్తాయి. సూట్ కేసులు, బ్యాగులు, ఈ కథలు చాలా వస్తాయి. ఆల్ ఆఫ్ సడన్ నువ్వు రివర్స్ అయిపో, జనసేనకు అగనెస్ట్గా, పవన్ కళ్యాణ్ గారికి అగనెస్ట్గా మాట్లాడని చెప్పేసి చాలా కథలు నాకు ఆఫర్లు వస్తాయి, కన్ఫర్మ్గా వస్తాయి. కానీ వాటికి నేను బెండ్ అవ్వను. డబ్బుకు వారణాసి సూర్య లొంగడు. ఎందుకంటే డిఫాల్ట్ నాకు నేచరే డబ్బులు ఇస్తుంది. నేను మంచి పనులు చేయాలనుకుంటున్నాను నేను చెప్పేసి నేను మొదలు పెడితే నేచరే నాకు డబ్బులు ఇస్తూనే ఉంది, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. అవన్నీ జనాలకు పంచుతాను. నేనే జనాలకు పంచుతున్నప్పుడు నాకెందుకు ఎవడో ఇచ్చే డబ్బులు నాకెందుకు? ఈ క్లారిటీలో నేనున్నాను, పూర్తి క్లారిటీలో నేనున్నాను. ఐకాన్ బాబు వింటున్నావా? ఒక గొప్ప కుటుంబంలో పుట్టి మీ కుటుంబ సభ్యుల్ని డిగ్రేడ్ చేయాలని చూసే నీ మెంటాలిటీ నిన్ను పూర్తిగా పతనం వైపు తీసుకెళ్ళింది. నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో పూర్తి క్లారిటీగా నేను అలాంటి పనులు చెయ్యను అంటున్నా. సో నేను మంచి కోసమే చేస్తాను, జనాల కోసమే పాటుపడతాను, జనాల మధ్యనే ఉంటాను. నన్ను డిగ్రేడ్ చేయడం ఎవడి వల్ల కాదు. ఇన్ కేసు ఎవరైనా చేయాలనుకున్నా కూడా నేచర్ వాడిని తొక్కేస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో రెండో పాయింట్ వచ్చేసి ఈగో ప్రాబ్లమ్స్తో ఏ పనులు చేయను. ఈగో ప్రతి మనిషికి ఈగో ఉంటుంది. కానీ ఆ ఈగో వల్ల చేసే పనులు 10 మందికి మంచి జరిగితే ఓకే. ఆ ఈగో వల్ల ఇంకా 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 మొండికి వెళ్ళిపోయి నీ పతనాన్ని నువ్వే కొని తెచ్చుకుంటే ఎవరేం చేయలేరు. మా ఐకాన్ బాబు చేసిన పని అదే. ఇంకా ఈగోకు పోయి ఏం చేసైనా ఆ మనిషిని డిగ్రేడ్ చేయాలని చెప్పేసి ఈగో చూడండి, ఆ ఈగోకి వెళ్ళిపోయి తన పతనాన్ని తనే కొని తెచ్చుకున్నాడు. అలాంటి పనులు నేను చేయను. ఎవరైనా ఒక మనిషి, ఒక మంచి మనిషి ఎదుగుతూ ఉన్నాడు, డెవలప్ అవుతున్నాడు, జనాల కోసం వర్క్ చేస్తున్నాడు అనుకుంటే వెదగనివ్వండి, తప్పేముంది. తన రూట్ తనది, నా రూట్ నాది, అందరం వెళ్ళేది అక్కడికే కదా. జనాల మధ్యలోకి వెళ్తాం, జనాల కోసమే వర్క్ చేస్తాం, మంచి పనులే కదా. ఇంత పాజిటివ్ మైండ్ సెట్తో నా జర్నీ ఉంటుంది. సో సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, పాలిటిక్స్లో కావచ్చు, మా ఐకాన్ బాబు చేసిన మరొక తప్పు ఏంటంటే పర్సనల్ పిఆర్ని పెట్టుకోవడం, పిఆర్ టీంని పెట్టుకోవడం, పెట్టుకొని తనకు తనే సొంత డబ్బా కొట్టుకోవడం, ఐకాన్ స్టార్ అని చెప్పేసి టీషర్ట్ మీద వేసుకోవడం. సో పనికి మాలిన పబ్లిసిటీ అంతా సోషల్ మీడియా అంతా గమనిస్తుంది. నేను పనికి మాలిన పబ్లిసిటీ చేసుకుని నిన్ను నువ్వు డిగ్రేడ్ చేసుకున్నావు, అది పబ్లిసిటీ అనుకున్నావు, డిగ్రేడ్ అయిపోయింది అది. అలాంటి పనులు నేను చేయను. ఎందుకంటే నాకు పబ్లిసిటీ నాకు నేచరే ఇస్తుంది. నేను చేసే మంచి పనులే నాకు పబ్లిసిటీ ఇస్తాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా మౌత్ టాక్తో అలా ముందుకు వెళ్తూ ఈ MLA Varanasi Surya 100 రూపాయల ఎమ్మెల్యే హల్చల్ అవుతాడు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నా ప్రగాఢమైన నమ్మకం ఏంటంటే, నా కాన్ఫిడెంట్ ఏంటంటే నేను చేసే పనే మాట్లాడుతుంది. So step by step, step by step మీరు ఇదే సోషల్ మీడియాలో ఈ 100 రూపాయల ఎమ్మెల్యే ఏ రేంజ్లో డెవలప్ అవుతాడు అనేది చూడండి. మంచి పని చేసే ఎవడైనా ఖచ్చితంగా డెవలప్ అవుతాడు. ఆటంకాలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. నేను ఆ ఆటంకాలు వచ్చినా కూడా వాటిని కూడా పాజిటివ్గా చేసుకునేసి ఇంకా ఇంకా ముందుకు వెళ్తాను. ఈ క్లారిటీ నాకు ఉంది, ఈ క్లారిటీతో నేను ముందుకు వెళ్తాను. మా ఐకాన్ బాబు చేసిన తప్పులు పొరపాటును కూడా నేను చేయను. ఏదైనా నేను పొరపాటు తప్పు చేశానుకో ఒప్పేసుకుంటాను, ఇదిగో తప్పు చేశానని చెప్పేసి. మా ఐకాన్ బాబు అలా కాదు, తప్పు మీద తప్పు చేస్తూ నేను అది ఆ పని చేయలేదని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టి మరీ డిగ్రేడ్ అయిపోయాడు. ఆ పనులు నేను చెయ్యను. ఏ తప్పు పొరపాటు తప్పు జరగచ్చు, మనం మనుషులం, కామన్ పీపుల్, అవునా కదా? సో మనం మనుషులమైనప్పుడు ఏదో ఒక రూపంలో మనకు తెలియకుండా తప్పు జరిగిందనుకోండి, వాటిని సెటరైట్ చేసుకోవడం తప్పేముంది, సరిదిద్దుకోవడంలో తప్పేముంది అంటున్నాను నేను. నా తప్పులు జరిగితే, పొరపాటును నాకు తెలియకుండా తప్పు జరిగితే నేను సరిదిద్దుకుంటాను, వీలైతే క్షమించమని కూడా అడుగుతాను. అంత డౌన్కి వచ్చి నేను నా ఈగోని ఎవ్రీథింగ్ అన్నీ తగ్గించుకొని నేను ఉండగలను, జనాల కోసం పని చేయగలను. ఇంకోటి వచ్చేసి ఓపిక. రాజకీయాల్లో ఓపిక చాలా ఉండాలి. ఓపిక లేకుండా ఎలా పడితే అలా డెసిషన్స్ తీసుకుంటే సంకనాకిపోతారు. ఐకాన్ బాబు ఎపిసోడ్లో మీరు ఎన్నో చూస్తున్నారు. ఆయన ఓపిక లేకనే నానా రకాలుగా పెట్టేసి ఆ ప్రెస్ మీట్ పెట్టడం కూడా ఓపిక లేకనే. రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారని చెప్పేసి ఇమ్మీడియట్ ప్రెస్ మీట్ నేను అలా అనలేదని చెప్పేసి చెప్తే ఊరుకుంటారు ప్రభుత్వం?
తప్పు చేసి తప్పు చేయలేదంటే ఊరుకుంటారా? వాయించేశారు, అవునా కదా? అలా పొరపాటున ఏవైనా కూడా జరిగితే, నాకు తెలియకుండా నా రూట్లో ఏదైనా పొరపాటున తప్పులు జరిగితే బేషరతుగా క్షమాపణ చెప్పడానికి నేను ఎప్పుడూ రెడీగా ఉంటాను. సో ఓపిక ఉండాలి, క్షమాపణ అడిగే ధైర్యం ఉండాలి, క్షమించమనే ధైర్యం ఖచ్చితంగా కావాలి. సో కావలసినంత ఓపిక ఉంది, జనాల్లో తిరగలిగే క్యాపబిలిటీ ఉంది, మంచి పనులు చేయగలిగే దమ్ము ఉంది. ఇన్ని ఉండి నేను ఒక కామన్ మ్యాన్, నా దగ్గర కోట్ల కోట్ల డబ్బు లేకపోవచ్చు, కానీ నాకున్నంతలో నేను జనాలకు మంచి చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగే ఆ ఓపిక, ధైర్యం, ఆ తెలివితేటలు అన్నీ నాకు ఇచ్చాడు దేవుడు. ఇవన్నిటినీ నేను జనాల కోసం ఉపయోగపెడతాను, జనాల కోసం ఉపయోగిస్తాను, జనాల కోసమే పనిచేస్తాను. ముందుకు వెళ్తూ అడుగడుగున అడుగడుగున ఎంతోమంది యంగ్స్టర్స్ నాకు కనెక్ట్ అవుతూ ఉన్నారు. వాళ్ళందరి సపోర్ట్ తీసుకునేసి ఇంకా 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 మంచి పనులు చేయడానికి నేను ముందుకు అడుగులు ముందుకు వేస్తాను. సో ఐకాన్ బాబు చేసినది ఏ తప్పు నేను చేయను. పైపెచ్చు ఏవైనా తప్పులు ఉంటే ఖచ్చితంగా సరిదిద్దుకునే ప్రాసెస్లో నేను అడుగులు ముందుకు వేస్తూ ఉంటాను. So my dear family members, ఈరోజు కూడా వారణాసి వస్తున్నాడు లైవ్ సెషన్ ఉంటుంది. లైవ్లో అటెండ్ అవ్వడానికి మీరు మెసేజ్లు Janasena WhatsApp number 9014671203, 9014671203. So ఈ నెంబర్కి మీకు ఏమైనా సమస్యలు ఉంటే నాకు మెసేజ్ చేయండి, మెసేజే చేయండి, కాల్స్ చేయొద్దు. పొరపాటును కూడా నేను కాల్స్ లిఫ్ట్ చేయను. ఓన్లీ టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో మీరు నా కమ్యూనికేషన్లో ఉండొచ్చు. మీ ప్రతి సమస్యను నేను బాధ్యతతో జాగ్రత్తగా వింటాను. సో ఈ వినే ప్రాసెస్లో మీకు ఎవరికి ఫోన్ చేసినా కూడా వాళ్ళకి అట్లీస్ట్ మినిమం 15 మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ కేటాయించి వాళ్ళ పూర్తి స్థాయి సమస్యను తెలుసుకొని నేను ఏం చేయాలి ఏంటనేది ప్రిపేర్ అయిపోయి నా టోటల్ సబ్స్క్రైబర్స్, నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ ఈ సమస్య మీద మీరు ఫోకస్ చేయండి అని చెబితే ఆ సమస్య మీద ఫోకస్ చేసి ఆ సమస్య పరిష్కారానికి నేను కృషి చేస్తాను. సో ఆ సమస్య విన్న తర్వాత ఇమ్మీడియట్ 100 రూపాయల ఎమ్మెల్యే కాన్సెప్ట్లో మీకు ఒక 100 రూపాయలని నేను మీ సమస్యను బాధ్యతగా తీసుకుంటున్నాను అని చెప్పి ఒక 100 రూపాయలు మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ డైరెక్ట్గా లైవ్లో చేయడం జరుగుతుంది. సో మీ సమస్యలు మనకు డైరెక్ట్గా జనసేన నంబర్కి మీరు అందించవచ్చు, 9014671203. ఇందులో మధ్యలో ఏంటంటే రికమెండేషన్స్ ఏవి ఉండద్దు, డైరెక్ట్గా సమస్య ఉన్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. ఎందుకంటే మా వాళ్ళకి వీళ్ళకి సమస్య ఉంది, వాళ్ళకి సమస్య ఉంది, హెల్ప్ చేయండి ఇలాంటివి వద్దు.
సమస్య ఉన్నవాళ్ళు డైరెక్ట్గా రెస్పాండ్ అవ్వండి, వాళ్ళ నెంబర్ నుంచే రెస్పాండ్ అవ్వండి. రికమెండేషన్స్ ఈ MLA Varanasi Surya దగ్గర వర్కౌట్ కావు. ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా డైరెక్ట్గా మీ సమస్యను నాకు చెప్పొచ్చు. నా పేరు Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA. Thank you so much.